అందరికీ నమస్కారం. Amma Prasad. యుద్ధం ఆగింది. ట్రంప్ గారు మధ్యవర్తిత్వం వహించారు. ఇరు దేశాలు కూడా పౌరులందరూ ఆనందంగా ఉండాలని, ప్రపంచ శాంతిని కోరుకునే భారతదేశ పౌరుడిగా ఎప్పుడూ కూడా ప్రాణ నష్టం జరగకూడదని కోరుకుంటాం. ఇదే ట్రంప్ గారికి తెలియదా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు, ఉగ్రవాద చర్యలు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోందని? ప్రపంచంలో ఏ దేశంలోనూ కూడా లేనంతగా ఖాళీ ఉగ్రవాదుల మీదే బతుకుతోంది పాకిస్తాన్ అని ట్రంప్ గారికి తెలియదా? భారతదేశ పౌరులు అమెరికాలో ఉన్న వాళ్ళందరూ కూడా ట్రంప్ గారికి వినతి పత్రాలు, విజ్ఞప్తి పత్రాలు ఇచ్చి స్వయంగా కలిసైనా సరే పాకిస్తాన్ కవ్వింపు చర్యల్ని శాశ్వతంగా నిలుపు చేయాలని ట్రంప్ గారి మీద భారతీయులందరూ ఒత్తిడి తీసుకురావాలి. దానికి మోడీ గారి నాయకత్వంలో ట్రంప్ గారు దీనికి మధ్యవర్తిత్వం వహించి శాశ్వత పరిష్కారం చూపాలి. మేరా భారత్.